హాయ్ అండి, welcome back to our channel Druvajashvita Telugu vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే సండే రోజు వ్లాగ్. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎప్పటికప్పుడే వీడియోలు పెడదాము అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. జాష్వితతో ఏదో పని అలా సరిపోతుంది. సండే కదా, లంచ్ బాక్స్ ఉండే పని అది ఉండదని లేటుగానే లేచాను. అందరిలాగానే మార్నింగ్ హౌస్ క్లీనింగ్ చేసేసుకున్నాను. మా హస్బెండ్కి ఏమో రాగంబలు కాసిచ్చేసాను. టిఫిను లంచ్ ఒకేసారి వండేస్తున్నాను, ఎందుకంటే బయటికి వెళ్ళే పని ఉంది. ఈ రోజైతే నాన్ వెజ్ ఏమీ వండట్లేదండి. మా హస్బెండ్ మధ్యాహ్నం ఫంక్షన్ ఉందన్నారు, అందుకే ఇంక నాన్ వెజ్ వండట్లేదు. టిఫిన్లోకి అయితే ఉప్మా చేసాను. కర్రీ ఏమో బీన్స్ గింజలు టమాటా కర్రీ అయితే వండుతున్నాను. బీన్స్ గింజలు ముందే ఉడకేసుకోవాలి, ఒకవేళ కర్రీలో వేస్తే ఉడకవేమో అని నాకు డౌట్, అందుకే ముందుగానే ఉడకబెట్టేస్తాను. టిఫిన్ తినేసాక టీవీ చూస్తూ టీ తాగుతున్నాను. ఎక్కడికి వెళ్తున్నామంటే బయటకు వెళ్ళే పని ఉందని చెప్పాను కదా, మా వీధిలో ఒకరికి బాబు పుట్టాడు, చూడడానికి వెళ్తున్నామండి. సాయంకాలం మేడ మీదకి వెళ్ళి చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి కోస్తున్నాను. ఈ చిక్కుడుకాయలు కర్రీ వండడం షార్ట్ వీడియోలో ఎప్పుడో పోస్ట్ చేసేసాను. లాంగ్ వీడియో పెట్టడానికి అయితే నాకు అస్సలు కుదరలేదండి. చిక్కుడుకాయల కాపు అయితే ఇంక తగ్గిపోయింది, ఇంకా ఇంకొకసారి అయితే వస్తాయి అనుకుంటున్నాను. ఈ మొక్కలన్నీ తీసేసి మళ్ళీ ఇంకో టమాటా మొక్కలైనా లేకపోతే ఇంకోటి ఏమైనా వేసుకుంటే ఆ కుండీలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఈ చిక్కుడుకాయల కాపు అయిపోయేటప్పటికి మళ్ళీ నేను పెద్ద పాదు పెట్టుకున్నానని చెప్పాను కదా, అదైతే పూత మీద ఉంది. మీకు ఇంకోసారి ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను. బయట మనం మార్కెట్లో కొనుక్కునే చిక్కుడుకాయలు ఈ చెట్టు చిక్కుడుకాయలు ఒకటే టేస్ట్లో ఉంటాయి. ఇవి కాకుండా పాదులో పెట్టుకుంటాం కదా, అవైతే నాటు చిక్కుడుకాయలు, అవి టేస్ట్ వేరేగా ఉంటాయి. ఇక్కడ మలబార్ ఫ్రూట్స్ ఒక్కొక్కటి రాలిపోతున్నాయి. ఇది ఒక రోజులో పండిపోతాయండి. ఈ మేడ మీద కోసిన కాయలు మేము మేడ మీదే తినేసాం. ఇవి కోస్తుంటే పండిపోయి కిందకి ఎలా రాలిపోతున్నాయో చూసారా. చెట్టు మనుషులు కాదు, చెట్లు ఇక్కడికి.
ఇడ్లీల కోసం అయితే పప్పు నానబెట్టుకున్నాను. వారంలో టూ డేస్ ఇడ్లీలు, టూ డేస్ దోశలు. మిగిలిన టైంలో ఇంకా ఆల్టర్నేట్గా ఏదో టిఫిన్ వండుతాను. కంపల్సరీ అయితే టూ త్రీ డేస్ అయితే ఇడ్లీ ఖచ్చితంగా వండుతాను. ఇడ్లీలకు పిండి రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా రేపు పొద్దున్న టెన్షన్ ఉండదు. సండే రోజు సెలవు అనుకుంటాం కానీ సండే రోజైనా సరే ఆ రోజు అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా మిగిలిన టైంలో అయినా ఖాళీ ఉంటుంది కానీ సండే అయితే ఫుల్గా ఏదో ఒక పని ఉంటుంది. ఇలా ఒక బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అందరూ ఇలాగే చేస్తారనుకోండి, కాకపోతే నేను నేను ఎలా చేస్తాను అనేది మీకు చేసి చూపిస్తున్నాను అంతే. నైట్ అయితే ఇంకా వంట ఏమీ చేయట్లేదు. మా హస్బెండ్ వచ్చేటప్పుడు బిర్యానీ తీసుకొస్తా అన్నారు, అందుకే ఇంకా వంట జోలికి వెళ్ళలేదు. కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం మా హస్బెండ్ బయట నుంచి తీసుకొచ్చారు. వీడియో లేట్గా పోస్ట్ చేయడం వల్ల ఇది లేట్ అయిపోయిందండి. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మాతో పాటు ధ్రువంత్ కూడా ఇంకా నాన్ వెజ్ ఎగ్ అయితే తిన్నాడు కానీ ఇంకా మిగిలిన నాన్ వెజ్ ఏవీ తినలేదు. ఇదే అండి స్మాల్ వీడియో, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.